ఒరే మాయా, నీకు ఇవ్వాల్సిన డబ్బులు నీకు ఫోన్ పే చేస్తాను చూడు.
ఆ మాయా వచ్చాయిరా.
రే దిల్లు, నీకు డబ్బులు ఇవ్వాలి కదా, మీ ఇంటికి ఇచ్చాను రా.
అవునరా, మా అమ్మ చెప్పింది. అయినా అంత తొందర ఎందుకురా, ఉన్నప్పుడు ఇద్దు కదా.
ఏదేమైనా సరే అప్పు మాత్రం పెట్టండి రా.
అబ్బా, యారు అలా మాట్లాడుతున్నావు?
అబ్బా, ఈరోజు మన గురించి అమ్మ మంచి కూర వండిందిరా.
అవును నాన్న, నాకు బాగా ఆకలేస్తుంది.
అమ్మా వేగంగా రా అమ్మా.
అప్పు తీర్చడం తెలియదు కానీ తినడం మాత్రం తెలుసు.
ఏంటి, కొన్ని రోజుల్లో మీ అప్పు తీర్చేస్తామండి.
తీసుకొని ఎన్నో సంవత్సరాలు అయింది, ఇంకెప్పుడు తీరుస్తారు?
ఇంకా ఈ నెల జీతం అందలేదండి.
మీరేం చేస్తారో నాకు తెలియదు. ఇంకొక 2 రోజుల్లో నా అప్పు తీర్చాలి. ఇంకొక 2 రోజుల్లో నా అప్పు తీర్చాలి.
అమ్మా, ఈరోజు బాగా లేట్ అయిపోయిందమ్మా.
పద పద, అక్క కూడా ఇంట్లో నొక్కదయ్యే ఉంది.
ఏమ్మా, ఏవి డబ్బులు 2 రోజుల్లో ఇస్తానన్నావు?
ఏంటి, కొన్ని రోజుల్లో మీ అప్పు.
అది నీకు తెలియదులేరా.